Hello hi friend, Telangana, Andhra Pradesh, Rayalaseema అందరికి ట్రాన్స్పోర్ట్ ఉన్నది. సీమకోడి పిల్లలు నెల దాటిపోయినాయి, మంచి కండిషన్లో ఉన్నాయి, పెద్దగా అయిపోయినాయి మంచిగా. చూస్తున్నాక సైజుకి వస్తాయి, చాలా స్పీడ్లో వస్తాయి. అన్నం ఈ ఈ వయసులో ఏదంటే అలవాటు చేసుకోవాలి, తీసుకొని ఎంబటే అలవాటు అయిపోతుంది జనాలకు. మాకైతే అలవాటు అయినాయి. నేను ఇప్పుడు ఏం చేస్తానా, ఆ పక్కనే ఉన్నా. నువ్వు చూడు ఎంత మంచిగా తిన్నాయి కదా, దాన మొత్తం వడగొట్టినాయి లేవు. చూసిందా, దానా తిన్నాయి, అవి గొక్కుంటా పీక్కుంటా మంచిగా మా హాయిగా ఎంజాయ్గా ఉన్నాయి. ఏంటన్నా మంచిగా రెప్పలన్నీ గోక్కుంటా పీక్కుంటా హాయిగా ఉన్నాయి. అవి ఏదంటే సీమకోడి పిల్ల ఇంటి ముందు కూడా కొద్దిగా అందంగా స్టైల్గా ఉంటాయి. ఉన్నా మంచిదే ఇది. ఇది ఎందుకంటే కొద్దిగా అంటే కొద్దిగా చాలా స్టైల్గా మంచిగా అనిపిస్తాయి పెద్దగా అయితే. ఇంటి ముంగట ఉంటే చాలా మంచిగా అనిపిస్తాయి. అంటే ఇమ్యూనిటీ లెవెల్ ఎక్కువ, వీటికి రెసిస్టెంట్ పవర్ ఎక్కువ ఉంటుంది. అంటే రెసిస్టెంట్ పవర్ బాగుంటుంది. ఇది అంటే తిన్నా మన ఆరోగ్యానికి చాలా మంచిది. అదృష్టం ఉండాలి తింటాను, నిజం చెప్తాను, అదృష్టమే ఉండాలి తినాలంటే, అదృష్టం ఉండాలి. అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రీ రేంజ్లో పెరిగితే చాలా గడ్డి గరక, చెట్లకు గ గడ్డి లోపల ఉన్న ఏర్లని ఎక్కువ తింటుంది, తీస్తుంది, బయటికి తీసుకొని తింటుంది. నేచురల్గా అంటే ఇది మట్టితో సహా పీక్కొని తింటుంది. చాలా ఆరోగ్యంగా ఉంటుంది. చాలా ఇమ్యూనిటీ లెవెల్ ఎక్కువ దీనికి. ఏదైనా వస్తువు తినాలంటే దానికి ఇమ్యూనిటీ కలిగిన ఏదైనా కోడి కానీ, టర్కీ కోడి కూడా చాలా మంచిది, నాటుకోళ్ళు మంచిది. బట్ అన్నిటికన్నా ఇది బెస్ట్ ఆప్షన్. చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది మీటు, ఆరోగ్యానికి మంచిది. కొద్దిగా నడుము నొప్పి, కాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పి అంటే ఆరోగ్యాలు బాగోలేవు ఉంటాయిగా, వాళ్ళు ఇది తినాలి. ఇది తిన్నారంటే వాళ్ళకు కొద్దిగా ఆరోగ్యం ఇమ్యూనిటీ బాగా వస్తుంది. ఆరోగ్యం చాలా బెస్ట్. ఇది దీన్ని మించింది ఏం లేదు. దీని గుడ్డు కూడా బంగారం లాంటిది. చాలా ఇష్టంగా తింటారు దీన్ని. రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది దీనికి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత మంచిగా పండుకుంటానే తిన్నాయా, హాయిగా పడుకుంటున్నాయి. ఈ టైం తీయాలనే తీసిన. ఇప్పుడు నైట్ పది పదిన్నర అవుతుంది కావచ్చు రాత్రి. ఎందుకంటే ఈ టైం దాకా కూలర్ నడుస్తుంది. తొమ్మిదిన్నర పది గంటల దాకా కూలర్ నడుస్తూనే ఉంటుంది. ఆల్రెడీ కూలరు వెనుక ఉన్నది, చూపిస్తా. ఇది కూలర్ బంద్ చేస్తానికి వచ్చిన ఈ టైం. వీటికి చలి లాంటిది వీటికి ఏం పెద్ద ఇబ్బంది ఏం పెట్టదు. కొంత చలి అయినా పర్లేదు కానీ కూలర్ పెట్టుకోవాలి. కొంచెం అవుతుంది చలి అవుతుంది కానీ పె పెడతా, పెద్దగా అయిపోయినాయి కాబట్టి పెట్టాల్సి వస్తుంది. చిన్నపిల్లలైతే పెట్టొద్దు, వాటికి హీటే కావాలి. పెద్దగా అయిపోయినాయి కదా. ఈ పెద్దగా అయితే రెండు కిలోల సైజుకి వెళ్ళిపోతాయి. వంద నూట యాభై గుడ్ల దాకా పెడితేనే ఉంటాయి. ఒక యాభై అరవై గుడ్లు పెడతాయి, కూర్చుంటాయి, పిల్లలు తీస్తాయి. ఒక నెల రోజులు పిల్లల్ని వదిలేసి మళ్ళీ గుడ్లకు పోతాయి. ఇది కంటిన్యూ నడుస్తూ ఉంటుంది. ఏమంటే గుడ్లకి వెళ్ళి గుడ్లు పెట్టి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఒక నెల రోజుల్లో పిల్లలు అటు ఇటు తిప్పేసి మళ్ళీ గుడ్లకు వెళ్ళిపోతూ ఉంటాయి. చాలా మంచిది ఇది. కానీ మీరు అలవాటు చేసుకోవాలి. ఎట్లా అలవాటు చేసుకుంటే అట్లా చేయాలి. అలవాటు అలవాటు అవుతాయి. ఎంత మంచిగా నిద్రపోతాను చూడండి. అది పక్క పక్కనే పక్క పక్కనే ఒకదాని వెంబటి ఒకటి ఒకటి వెంబటి దాన్ని బట్టి పండుకొని నిద్రపోతున్నాయి. రూమ్లో వెచ్చదనం బాగానే ఉన్నది కానీ సరే సరిపోతుంది. పొద్దునంతా ఎండలు కొడుతున్నాయి, రాత్రి చలి అవుతుంది. రెండు పని చే రెండు బాగానే ఉంటాయి. పొద్దు కొద్దిగా ఎండ కొడుతుంది, ఇది కూలర్ వేయాల్సి వస్తుంది. రూమ్ వేటిగా హీట్ కావద్దని కూలర్ వేయాల్సి వస్తుంది. మళ్ళీ నైట్లో మళ్ళీ చల్లగా చలి పెడుతుంది వాటికి. టెంపరేచర్ కరెక్ట్ ఉండాలి. నా నేను చేసే బాధ నేను నేను ఎట్లా పెంచాలో నాకు తెలుసు కాబట్టి ఒక పిల్ల కూడా నా దగ్గర మోటాలిటీ కాకుండా చూసుకోవడం నా బాధ్యత. ఒక్క పిల్ల కూడా సుస్తు కావద్దు, చనిపోవద్దు. అది నేను ఆ ఆ టెక్నిక్ తెలిస్తే సరిపోతుంది. టెక్నిక్ అంటే చేయగా అన్నీ వస్తుంది. ఏ పది జతలు అయితే ట్రాన్స్పోర్టు, పది జతల కన్నా తక్కువ అయితే నో ట్రాన్స్పోర్టు. పది జతలు కావాలి, ఓకేనా? పది జతలు అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తా. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికి ట్రాన్స్పోర్ట్ ఉన్నది. ఈ వరంగల్ మెయిన్ సిటీలోనే ఉన్నది ఫామ్. వన్ డే చిక్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడు నేను వన్ డే చిక్స్ వీడియోలు పెట్టాను నేను, ఎందుకంటే అవి పెట్టంగానే అవి అవి కావాలంటారు. అవి తీసుకుపోయి వాళ్ళు మెయింటెనెన్స్ చేయలేక ఈసారికి చంపుకుంటారు పిచ్చోళ్ళు. అందుకని ఇయ్యను వరకు. అదే అన్న ఇయ్య నా తక్కువ ధరకు తక్కువ ధరకు వస్తే వాడు తీసుకుపోయి ఊడగొట్టుకుంటాడు. పిచ్చోళ్ళ పనులు నాతో కాదు అది. ఎందుకంటే మళ్ళా వాళ్ళ తప్పుతోని అది చనిపోతే నన్ను అంటాడు, అన్న తీసుకుపోయినా కానీ మెయింటెనెన్స్ ఎట్లా చేయాలో చేస్తే అవి బతుకుతాయి ఒక్కటి కూడా. తల్లి కింద ఉండే జాతి కదా, తల్లి కింద ఉండే జాతి రెండు నెలల రెండు నెలల పదిహేను రోజుల దాకా తల్లి కిందనే ఉంటాయి ఇవి నేచురల్గా. పడుకున్నాయి ఉన్నాయి, బాగానే ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి, చుట్టూ ఒకటి ఒకటి ఉంటేనే బాగానే ఉన్నాయి.
చేసుకోవాలి బ్రదర్. ఇవి నేను యూట్యూబ్లో అది పెట్టిన కాంచి సగం అయిపోయినాయి, సగం ఉన్నాయి, వన్ డే చెక్స్ ఉన్నాయి మళ్ళీ. ఓకేనా? అంటే ఒక ఐదారు రోజుల పిల్లలు అవి, ఐదారు రోజుల పిల్లలు. ఇది కాయ ఒక పదిహేను రోజుల తర్వాత రూమ్కు మెయింటెనెన్స్ చేస్తాను నేను. అక్కడ ఇంటికాడ పక్కనే రూమ్ ఉన్నది, దాంట్లో మెయింటెనెన్స్ చేస్తాను. వాటిని పదిహేను రోజుల తర్వాత తీసుకొచ్చి ఇంట్లో వేసేస్తా ఇప్పుడు కానీ. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కళ్ళ కళ్ళ ముంగల చూసుకోవాలి వాటిని. ఓకేనా? అందరికి ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. పండుకుంటాను, పండుకునే పది పదిన్నర అయితే అన్నట్టున్నది. ఎంత మంచిగా ఉన్నది చూడండి. పండుకుంటే పెద్దగా అయితే మాత్రం చాలా బాగుంటుంది ఇంటి ముంగట. ఇవి కూడా అయిపోతే మళ్ళీ ఎమ్మటే ఎవరైనా చూసిన వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకోవాలి. మధ్యలో నల్గొండ సూర్యాపేట గట్ట వచ్చిన ఇచ్చొచ్చిన ఆర్డర్లు ఉంటే, ఎక్కువ ఆర్డర్లు ఉంటే వస్తాను. ఆటో కిరాయిలు కట్టుకోవాలి మీరే కానీ, లేకపోతే నేనెందుకు కట్టుకుంటా? ఓకేనా? Thank you brother. వయసు పోరాళ్ళు ఏదైనా చేసుకోవాలన్నప్పుడు నాకు కంట్రోల్ చేయాలి. పో కొద్దిగా ఫామ్ పెట్టుకోవాలి. నాటుకోళ్ళు కూడా ఉన్నాయి, ఇస్తా. కాకపోతే ఎమ్మటే ఫోన్ చేయాలి, అవి ఉన్నప్పుడే ఫోన్ చేయాలి. అయిపోతే పోతాయి, మళ్ళీ ఎమ్మటే పోతాయి, తక్కువ ధరకు వస్తాయి. Okay, thank you.